ఈరోజే ఇరవై ఒకటి ఆదివారము సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య. ఈరోజు సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్. కాబట్టి ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజున మీరు ఒక్క రూపాయి బిళ్ళను రాత్రి పన్నెండు గంటల లోపు ఈ ప్రదేశంలో కనుక ఉంచితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారి, మీ జాతకం మారి, మీ కష్టాలన్నీ పోయి కోట్లు వచ్చి పడతాయి. అంత అద్భుతంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్యకు అతేంద్రియ శక్తులు చాలా ఎక్కువ. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి వచ్చినప్పుడే మనం ఇలాంటి విధి విధానాన్ని ఆచరించినట్లయితే మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా రాత్రికి రాత్రే మారటము, తెల్లవారు నుంచి కూడా మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మామూలుగా మనకి గ్రహణం ఏంటంటే పగటి సమయంలో ఏర్పడదు, మనకు రాత్రి సమయంలోనే ఈ సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి పగలు కానీ మధ్యాహ్నం కానీ మనకి గ్రహణం అనేది ఏమాత్రం కూడా కనిపించదు. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టే ఈ రూపాయి బిళ్ళ పరిహారం కూడా మీకు రాత్రే చేసుకోవాలి అని చెప్పటం అనేది జరుగుతుందనమాట. అంటే ఆ సమయంలో ఏంటంటే గ్రహణం తాలూకా మనకేంటంటే కొన్ని రకాలైనటువంటి కిరణాలు అనేవి భూమి మీద ప్రవేశిస్తూ ఉంటాయి. అందులో ఈరోజు అమావాస్య కూడా కావటం ఇంకో గొప్ప విశేషం అన్నమాట. కాబట్టి ఈ సూర్యగ్రహణము అలాగే మనకు అమావాస్య రెండు కలిసి రావటం వల్ల ఏంటంటే రూపాయి బిళ్ళతో పరిహారం అనేది మనకు అంత అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. మనకున్నటువంటి చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఇంతకన్నా అద్భుతమైనటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదని చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, మన పూర్వీకులు, పెద్దవాళ్ళు ఇలాంటి రోజుల్లో ఏంటంటే వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా చాలా వరకు కూడా కొన్ని రకాల పరిహారాలు, పూజలు చేసి తేలికగా బయటపడేవారనమాట. అంటే విడి రోజుల్లో మనం ఎన్ని చేసినా కూడా పెద్దగా ఫలితం అనేది ఉండదు. కానీ ఇలాంటి రోజుల్లో చేసేటటువంటి చిన్న పనికైనా సరే ఫలితం అనేది చాలా పెద్దగా కనిపిస్తుందనమాట. కాబట్టి చక్కగా ఈరోజు ఏంటంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, అలాగే ఇంటి గుమ్మానికి మీరు వేపాకులు దొరికితే వేపాకుల తోరణాలను కట్టుకోండి. గర్భిణీ స్త్రీలు మాత్రం చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ఏంటంటే మహాలయ అమావాస్య కాబట్టి పెద్దవాళ్ళకి ఇష్టం అని చెప్పేసేసి, అంటే అందులో ఆదివారం కూడా కావటం వల్ల ఏంటంటే పిల్లలు పెద్దలు అందరూ ఒక చోట ఉంటారు కాబట్టి పితృదేవతలకి ఇష్టం అని చెప్పేసి నాన్ వెజ్ ఉండే ఆహార పదార్థాలు అనేవి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటారనమాట. కానీ ఈ రోజున మనకు గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య కాబట్టి మహాలయ అమావాస్య అయినా సరే ఆదివారం అయినా సరే మీరేంటంటే నాన్ వెజ్ అనేది ఏమాత్రం కూడా తెచ్చుకోవటం కానీ వండటం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకూడదనమాట. అంటే చికెను, మటను, ఫిష్, చేపలు, రొయ్యలు, పీతలు, కోడిగుడ్లు ఇలాంటివి ఏవి కూడా పితృదేవతలకు ఇష్టమని చెప్పి కూడా వండకూడదు. అలా కాదని వండితే మాత్రం కొన్ని ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అవి కాకుండా వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వెజిటేరియన్స్లోనే ఏదన్నా ఉంటే చక్కగా వాళ్ళకు చేసి పెట్టవచ్చు అనమాట. అలాగే ఈ రోజున మీరందరూ కూడా అల్పాహారం తినటం అనేది చాలా మంచిదనమాట. అంటే మధ్యాహ్నం ఒక పూట భోజనం చేయటము, సాయంత్రం పూట ఏదన్నా ఇడ్లీ కానివ్వండి, దోశ కానివ్వండి, పాలు, పండ్లు ఇలాంటివి తీసుకోవటం వల్ల ఏంటంటే మీకు చాలా వరకు కూడా బాగుండే అవకాశం అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే గ్రహణ సమయాల్లో మనకు కొన్ని రకాలైనటువంటి విషకిరణాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. అలాంటివి ఏవి కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి మనకేంటంటే మన పూర్వీకులు అల్పాహారం తింటూ ఉండేవాళ్ళు అనమాట ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో. కాబట్టి ఇలాంటి విధి విధానాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజండి అమావాస్య. అమావాస్య అంటే చాలామందికి తెలియదు కానీ, కాబట్టి ఈ రోజున తప్పకుండా లక్ష్మీదేవి ముందర ఒక చిన్న దీపం వెలిగించండి ఆవు నేతితోటి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. తర్వాత ఏంటంటే అందరూ కూడా తప్పనిసరిగా పిల్లలు పెద్దలు తలస్నానం చేయాలి. తలస్నానం అంటే షాంపులతో రుద్దుకోకుండా మామూలుగా తల మీద వట్టి నీళ్ళు పోసుకొని అట్లా తలస్నానం అనేది చేయాలన్నమాట. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇంతకుముందు చెప్పినట్లుగా నాన్ వెజ్ అనేది ఈ చికెన్లు కానీ మటన్లు కానివ్వండి ఇలాంటివి మహాలయ అమావాస్య అని చెప్పేసి పెద్దల కోసమని వండటాలు ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదనమాట. ఎందుకంటే మనం చేసి నియమాలతో చేసినప్పుడే ఏ పనికైనా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలా కాకుండా తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవి మీరు గమనించగలరు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ పరిహారం ఏమాత్రం కూడా చేయకూడదు. ఇక మిగిలిన వారు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ రోజు ఏంటంటే రాగి ఉసిరికాయ ఉంటుంది కదండి, దీన్ని మాత్రం జ్యూసుల రూపంలో కానీ పచ్చళ్ళ రూపంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే జ్యూసుల్లో వేసుకుంటూ ఉంటారు, విటమిన్ సి ఉంటుందని చెప్పేసేసి జుట్టు పెరుగుదల కోసము ఇలా మంచిదే, మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు. కానీ ఈ రోజున ఏంటంటే ఈ రాగి ఉసిరికాయని ఏ రూపంలో కూడా తీసుకోకూడదు అనమాట. అలాగే నాన్ వెజ్ అనేది కూడా తీసుకోకూడదు. మరి ఏం వండుకోవాలి ఏంటి అనేది కూడా నేను వీడియోలో పెట్టానండి, ఇంకో వీడియోలో మీరు అది చూస్తే మీకు అంతా క్లియర్గా అర్థమవుతుందనమాట. ఇక ఇలా చేసేసిన తర్వాత ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మీరు సాయంత్రం అంటే చీకటి పడ్డాక ఆరు గంటలు ఏడు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం అనేది మొదలుపెట్టుకోండి. మీరు చీకటి పడ్డాకే చెయ్యాలి. మనకెందుకంటే ఈ suryagrahanam అనేది చీకట్లోనే ఏర్పడుతుంది కాబట్టి, రాత్రి సమయంలోనే ఏర్పడుతుంది కాబట్టి మీరు ఈ పరిహారం రాత్రి పన్నెండు గంటల లోపు చేయండి. ఇంకా తొమ్మిది గంటలు పది గంటలకి అలా చేస్తే ఇంకా మంచిదనమాట. అలాగా చేసేసేయండి. దీనికి వచ్చేటప్పటికి ఒక రూపాయి బిళ్ళ అనేది కావాలన్నమాట. రూపాయి బిళ్ళని కాస్తంత పసుపు నీటితో శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. ఎందుకంటే చాలా చేతులు మారతాయి కాబట్టి కొన్ని రకాలైనటువంటి దోషాలు అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. ఇక్కడ రూపాయి ఎందుకు తీసుకోవాలనంటే ఈ రో ఒకటి అనేటటువంటి సంఖ్య చాలా లక్కీ నెంబర్గా, అదృష్ట సంఖ్యగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మానవుని యొక్క జీవితం ఏంటంటే ఎంత పెద్ద కోటేశ్వరుడి యొక్క సంపాదన అయినా చూసుకోండి, ఒక రూపాయి దగ్గర నుంచే మొదలవుతుందన్నమాట.
రూపాయి అనేది చాలా విలువైనది. మనకేంటంటే కోటేశ్వర్లకి ఇంకా బాగా అర్థమవుతుంది ఆ రూపాయి విలువ ఏంటి అని చెప్పేసేసి. అందుకే ఎక్కడన్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా వాళ్ళు అంతగా ఆలోచిస్తూ ఉంటారనమాట. రూపాయి లేనిదే మానవుని యొక్క మనుగడ అనేదే లేదనమాట. మానవుని యొక్క తలరాతను మార్చే శక్తి ఒక్క రూపాయికే ఉంది. లక్ష రూపాయల్లో ఒక రూపాయి తగ్గినా తగ్గినట్లే, పదివేలల్లో ఒక రూపాయి తగ్గినా తగ్గినట్లే, ఆ నిండుదనం అనేది ఉండదనమాట. కాబట్టి కష్టపడి సంపాదించుకునేటటువంటి ఆ రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది మీరు చేయటం వలన మిమ్మల్ని జీవితంలో కష్టాల నుంచి బయటపడేయటానికి ఈ రూపాయి అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందనమాట. ఇంకా ఈ రోజున మీరేంటంటే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఎందుకంటే మనకి కాకుల రూపంలో పితృదేవతలు వస్తూ ఉంటారు కాబట్టి కాకికి అన్నం పెట్టడం వలన పితృదేవతల యొక్క ఆశీస్సులు కలుగుతాయి. అలాగే పితృదోషాలు శాపాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే మనకు కాకి శనిదేవుని యొక్క వాహనం కాబట్టి శనీశ్వరుని యొక్క ఆశీస్సులు కూడా మనకు కలుగుతాయన్నమాట. కాబట్టి కాకికి అట్లా అన్నం పెట్టేసేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. ఈరోజు తప్పకుండా మహాలయ అమావాస్య కాబట్టి పితృదేవతలకు మీ శక్తికి తగ్గట్లుగా పూజలు చేయండి. అంటే వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు చక్కగా వండి వారి ఫోటో ముందర పెట్టడం, వారి పేర్లు తలుచుకోవటము, నమస్కారం పెట్టుకోవటము, మాకున్నటువంటి సమస్యల నుంచి బయటపడేయమని చెప్పేసేసి వారికి నమస్కారం పెట్టుకోవటం వలన మీ జాతకంలో పితృదోషాలు ఎంత తగ్గితే మీరు మీ సమస్యల నుంచి అంత బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ శక్తికి తగ్గట్లుగా ఈ రోజున మీ పెద్దవారి పేర్లను తలుచుకొని ఇట్లా ఇంట్లో పితృకార్యాలు చేసుకోవటం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఇది పెద్దల పండుగ కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పకుండా ఆచరించండి. ఈరోజు తలకు నూనె రాసుకోవద్దు. అలాగే జుట్టు కత్తిరించుకోవటం, జుట్టు విరబోసుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం, మగవాళ్ళు షేవింగ్ చేసుకోవటం ఇలాంటి పరి పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే ఈ రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు, దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఉండటమే మంచిదనమాట. ఈ రోజున బయట తిరిగినప్పుడు ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఎందుకంటే ఈరోజు చాలామంది కూడా వారికి ఉన్నటువంటి దిష్టిని, దరిద్రాన్ని, దోషాలన్నింటినీ తీసేసుకోవటానికి రకరకాలుగా చేసి ఏంటంటే రోడ్ల మీద పోస్తూ ఉంటారు. నిమ్మకాయలని, మిరపకాయలని, ఎర్ర నీళ్ళని ఇలాంటివన్నీ కూడా. అవేంటంటే తొక్కినప్పుడు మన కాళ్ళ వెంట పడి మన ఇంటి లోపలికి వచ్చి ఆ దరిద్రం మనల్ని పట్టి పీడించే అవకాశం అనేది ఉంది. కాబట్టి పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఇవన్నీ మాకు తెలియదా అని అనుకోవద్దండి. ఎందుకంటే మీకు తెలిసినప్పటికీ కూడా మీకు కొంతమంది పొరపాట్లు చేస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ చెప్పటం అనేది జరుగుతుంది. మనకు నియమాలతో చేసే పరిహారానికి ఫలితం అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నియమాలు అనేవి ఆచరించాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇక పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకున్నటువంటి ఆ రూపాయి బిళ్ళని మీరు తీసుకొని ఆ రూపాయి బిళ్ళతో మీరేంటంటే సంకల్పం అనేది చెప్పుకోవాలన్నమాట. ఇది సాయంత్రం చెప్పాను కదండి, ఏడు దాటిన తర్వాత ఈ పరిహారం అనేది మొదలు పెట్టుకోండి. మీరు చీకటి పడ్డాక చేసుకుంటేనే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక అలా చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇది తినేసేసి ఇక మీ పనులన్నీ పూర్తి చేసుకొని పడుకుంటున్నాం అనుకున్నప్పుడు ఇట్లా చీకటి పడ్డాక చేసుకోండి. ఇక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆడవారైతేనేమో ఎడమ చేతిలో, మగవారైతేనేమో కుడి చేత్తో ఈ రూపాయి బిళ్ళను పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత మీకు మనసులో ఏదైతే ఉందో సమస్య, దేని గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో అలాంటి సమస్య అంతా కూడా తొలగిపోవాలి అని చెప్పేసి, అంటే బాగా సంపాదించుకోవాలి, మాకున్నటువంటి అప్పులు తీరిపోవాలి, మాకు బాగా కలిసి రావాలి, మాకు ఏదన్నా శత్రు సమస్యలున్నా కూడా తొలగిపోవాలి, ఈ రూపాయి వల్ల మేము కోట్ల రూపాయలు సంపాదించుకునేటటువంటి అవకాశాలను అదృష్టాలను మాకు ఇవ్వమ్మ తల్లి అని చెప్పేసి, అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి అమ్మ మాకు మా జీవితంలోకి నువ్వు రావాలి, మా ఇంట్లో నువ్వు ఎప్పుడూ తిష్ట వేసుకొని కూర్చోవాలి, మాకు సమస్యలన్నీ తగ్గిపోవాలి, ఈ ఆర్థిక సమస్యల నుంచి మమ్మల్ని బయటపడేసి మాకు మంచిగా కలుసుబాటునివ్వమ్మ అని చెప్పేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ రూపాయి బిళ్ళని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసుకోండి. అలా తిప్పుకున్న తర్వాత ఇక మీరేం చేస్తారంటే ఆ రూపాయి బిళ్ళని మీ ఇంటి డాబా మీద కానీ, లేదా అంటే మిద్దె మీద కానీ, లేదా బయట గోడలు ఉంటాయి కదండి అక్కడ కానీ మీరేంటంటే ఆ రూపాయి బిళ్ళని అక్కడ పెట్టేసేసి రావాలన్నమాట. మీ తల చుట్టూతో తిప్పుకొని అట్లా పెట్టేసేసి రావాలి. బయట ఆరు బయట పెట్టాలన్నమాట. అది గోడ మీద, లేకపోతే డాబా మీద, లేకపోతే ఏదన్నా అరుగు మీద, అది మీరు చూసుకొని బయట పెట్టాలి. ఇక అలా బయట ఉంచిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక రాత్రి మొత్తం కూడా దాన్ని అలాగే వదిలేసేసేయండి, మీరు తీసుకురావద్దు. ఎందుకంటే మనకి ఈ రాత్రి సమయంలో గ్రహణం అనేది ఏర్పడుతుందన్నమాట. అలాగే అమావాస్య కాబట్టి ఈ అమావాస్యకు ఉన్నటువంటి శక్తి, అలాగే ఈ గ్రహణం తాలూకా ఏర్పడేటటువంటి కొన్ని రకాలైనటువంటి కిరణాలు, వాయువులు అనేవి ఆ రూపాయిని తాకుతాయన్నమాట. అంటే మనం రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పి రూపాయిని మనం మన తల చుట్టూ తిప్పుకున్న తిప్పుకున్నప్పుడు ఏంటంటే మన యొక్క సమస్య అంటే మన యొక్క ఆరా అనేది ఆ రూపాయి అనేది అబ్జర్వ్ చేసుకునిద్ది. అంటే రూపాయి గ్రహించిద్ది అనమాట. అయస్కాంతంలాగా మనకున్నటువంటి సమస్యను ఖచ్చితంగా రూపాయి అనేది గ్రహిస్తుందండి. ఎలా గ్రహిస్తుంది అని అంటే అది మనం ప్రత్యేకంగా చూపించలేకపోయినా, అంటే మనం మంచిని ఎలా చూపించలేమో అలాగే ప్రతి విషయాన్ని కూడా కొన్ని రకాలైనటువంటి కార్యాలను కూడా చూపించలేమండి. కానీ రూపాయి ఏంటంటే మన ఆరా ద్వారాగా మన యొక్క సమస్యను లాక్కునిద్ది అనమాట. ఆ సమస్యను తీసుకెళ్ళి మనం ఏం చేసాము, గ్రహణ కిరణాల్లో అమావాస్య తాలూకా ఉన్నటువంటి కిరణాల్లో ఆ రూపాయిని వదిలేసి వచ్చాము. అంటే ఆ సమస్యను అక్కడ వదిలేసి వచ్చాము. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ అమావాస్య తాలూకా వచ్చేటటువంటి ఆ యొక్క ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది, ఈ గ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడుతుంది కదా, అలాగే దాని వల్ల వచ్చేటటువంటి కొంత రేడియేషను ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఆ రూపాయి బిళ్ళను తాకి మన యొక్క సమస్యను అవి పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. అలా గ్రహించేసినప్పుడు మనకున్నటువంటి సమస్య ఏంటంటే ఇక ఆ ప్రకృతి తీసుకునిద్ది. అంటే మనకు మనకు ఏర్పడేది ఏంటంటే సూర్యగ్రహణం, అంటే ఈ సమస్యని సూర్యుడు గ్రహిస్తాడనమాట. అలాగే అమావాస్య అంటే ఏంటి, చంద్రుడికి వస్తుంది. అంటే సూర్యు చంద్రులు ఇద్దరి యొక్క కలయికతో మన యొక్క రూపాయికి ఆ శక్తి ఏంటంటే అమాంతం పెరుగుతుందనమాట. అంటే సూర్యకిరణాలు చంద్రకిరణాలు రెండు కూడా ఆ రూపాయి బిళ్ళని పూర్తిగా తాకుతాయన్నమాట. అంటే అప్పుడు సూర్యచంద్రులు మన యొక్క సమస్యను పూర్తిగా గ్రహించేస్తారనమాట. ఇక అలా ఆ రూపాయి బిళ్ళని రాత్రంతా కూడా బయట ఉంచేసి మరుసటి రోజు ఉదయాన్నే మీరేం చేస్తారంటే మీ పనులన్నీ మీరు పూర్తి చేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఆ రూపాయి బిళ్ళని బయట నుంచి బయటికే తీసుకెళ్ళిపోవాలి. తీసుకువెళ్ళి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. మీరు ఇంటి లోపలికి మాత్రం తీసుకొచ్చుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా పెట్టినటువంటి రూపాయి బిళ్ళని ఇంటి లోపలికి తెచ్చుకోకూడదు. అది ఎవరికైనా దానంగా ఇవ్వాలి, హుండీలో కూడా వేయకూడదు అనమాట. అలా దానంగా ఇవ్వటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి శని దోషాలు, దరిద్ర బాధలు, పితృశాపాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. లోపలికి ఎందుకు తేకూడదు అంటే మనకి గ్రహణం సమయంలో పెట్టాం కదండి ఆ రూపాయిని, గ్రహణము అమావాస్య సమయంలో పెట్టాం కాబట్టి ఆ రూపాయికి శక్తులు అనేవి ఏర్పడతాయి. మనకున్నటువంటి చెడుని తీసేయటానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి దాన్ని మనం లోపలికి తెచ్చుకోకూడదు, అందుకే లోపలికి తెచ్చుకోకూడదు అని చెప్పటం జరుగుతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయిని ఎవరికైనా దానంగా మాత్రమే ఇవ్వాలన్నమాట. అంటే దాన్ని దానంగా తీసుకున్న వాళ్ళకి ఏమన్నా అయిద్దా అంటే వాళ్ళకి ఏమీ కాదండి. మనకున్నటువంటి సమస్య దరిద్రాలు అనేవి పోతాయి, కానీ తీసుకున్నటువంటి వారికి మాత్రం ఏమీ కాదనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలా దానంగా ఇచ్చేసేసి మీరు మామూలుగా యొక్క మీ యొక్క కార్యాల్లో మీరు మీ పనులు మీరు చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ రూపాయిలోకి మీ యొక్క ఆరాన్ని ఏదైతే పంపించేశారో, అంటే మీ యొక్క సమస్య యొక్క కష్టం అంతా కూడా ఆ రూపాయికి ఎలాగైతే చెప్పుకుంటే ఆ రూపాయి ఎలాగైతే తీసుకుందో అలాగే మనం ఈ సూర్యచంద్రుల యొక్క కిరణాలు కూడా ఆ రూపాయిని తాకి ఆ దోషమంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. అంటే మన మనకున్నటువంటి ప్రతి సమస్యని ఆ రూపాయిలోకి పంపించేశాము, దాన్ని ఇంటి లోపలికి తీసుకురాకుండా బయట ఎవరికన్నా దానంగా ఇచ్చేసాము. ఇక అంతే, అంతటితో మన పని అయిపోయింది. ఇక దానిపైన అది చేసుకునిద్ది అనమాట. చూడండి, మీకు కొన్ని క్షణాల్లోనే మీకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఒక పన్ మంచి పాజిటివ్ థింకింగ్ అనేది కూడా మొదలవుతుందన్నమాట. డబ్బు చేతికి ఎట్లా వచ్చి పడుతుందో చూడండి. అప్పు లేదన్నా ఉన్నా తీరిపోతాయి, మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. మీ మిమ్మల్ని మీ డబ్బు ఎవరైనా ఇవ్వ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా మిమ్మల్ని వెతుక్కుంటూ మరి మీ డబ్బు మీకు ఇస్తారనమాట. రూపాయి వస్తుందనుకు అనుకున్న కాడ నాలుగు రూపాయలు వస్తాయి అన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తి కలిగి జీవితంలో ఊహించని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారనమాట. ఆ రూపాయి మీ జీవితంలోకి కోట్ల రూపాయలు తెచ్చేటటువంటి రూపాయిలాగా మారుతుందనమాట. మీ యొక్క మీకున్నటువంటి ఆ యొక్క దరిద్రం మొత్తం కూడా ఆ రూపాయి ఆ రూపాయితోటి వెళ్ళిపోయిందనమాట. అంటే ఒక రూపాయి ఇచ్చైనా సరే శనిని వదిలించుకోవాలంటారు చూడండి, అలా ఆ శని మొత్తం కూడా ఆ రూపాయితో మీకు వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేసామని చెప్పేసి ఎవ్వరికీ చెప్పొద్దు. చెప్తే మాత్రం మీకు ఫలితం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? ఈ సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి ఈ ఆదివారం వచ్చే అమావాస్య రోజున రూపాయి బిళ్ళతో ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవటం వలన చాలా తక్కువ సమయం అనేది ఉంది కాబట్టి వీడియో మరికొంతమంది సభ్యులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.